హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే ఉద్యోగులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక DA బకాయిలపై న్యాయ పోరాటం. ఏపీసీపీఎస్ఈఏ ఉద్యోగులకు ప్రభుత్వం చెల్లించాల్సిన DA బకాయిలపై హైకోర్టును ఆశ్రయించినట్లు ఏపీసీపీఎస్ఈఏ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బాజీ పఠాన్, కరిమి రాజేశ్వరరావు శనివారం ఓ ప్రకటనలో తెలిపారు. 5 ఏళ్లుగా సిపిఎస్ ఉద్యోగులకు DA బకాయిలు చెల్లించడం లేదు. ప్రభుత్వానికి, అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా ప్రయోజనం లేదు. ఉద్యోగుల మేలు కోసం సిపిఎస్ఈఏ న్యాయ పోరాటానికి సిద్ధమైందని పేర్కొన్నారు. చూశారు కంటే మొత్తం మీదుగా ఉద్యోగులకు ప్రభుత్వం చెల్లించాల్సిన DA బకాయిలపై అయితే హైకోర్టును ఆశ్రయించినట్లు ఏపీసీపీఎస్ఈ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బాజీ పఠాన్, అలాగనే కరిమి రాజేశ్వరరావు అయితే శనివారం ఓ ప్రకటనలో తెలిపారు. అయితే 5 ఏళ్లుగా సిపిఎస్ ఉద్యోగులకు DA బకాయిలు చెల్లించడం లేదని వాళ్ళు తెలుపుతున్నారు. అయితే ప్రభుత్వానికి, అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా కానీ ప్రయోజనం లేదని చెప్తున్నారు. అయితే ఉద్యోగుల మేలు కోసం సిపిఎస్ఈఏ న్యాయ పోరాటానికైతే సిద్ధమైందని వారు చెబుతున్నారు. ఫ్రెండ్స్, చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.